ఒకే రోజు ఇరవై ప్లాట్లు బుక్ అయ్యాయి. ఎప్పుడు, ఎలా, ఎక్కడ? ఈ క్వశ్చన్ కి సమాధానం ఒకసారి ఈ వీడియో చూడండి.
ఖర్చులకు సెలవు లేనప్పుడు సంపాదనకు సెలవు ఎందుకు? సరదాగా సండే కదా, ఉద్యోగంలో అలసిపోయినాం, ఇంటి దగ్గర ఉందాం, సెలవు తీసుకుందాం, హ్యాపీ. మీరు సంపాదనకు సెలవు తీసుకున్నప్పుడు మరి ఖర్చు పెట్టకుండా ఉండగలుగుతారు. ఆ రోజు ఛాన్సే లేదు కదా. మీరు ఇంటి దగ్గర ఉన్నా మీకోసం మీరు సంపాదించిన పైసలు పనిచేస్తున్నాయా? అలా మీ పైసలు మీకోసం పనిచేయాలంటే the one and only option investing in real estate. మనకిప్పుడు హైదరాబాద్ లో అద్భుతమైన అవకాశం ఏమైనా ఉంది అంటే అది RegionalRingRoad. ఇంతకు ముందు మనకు డిస్టెన్స్ మనం కిలోమీటర్స్ లో క్యాల్కులేట్ చేసేది, ఇప్పుడు సేమ్ డిస్టెన్స్ ని టైం తో క్యాల్కులేట్ చేస్తున్నాం. మీరు కూకట్పల్లి నుండి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి పోవడానికి ఏదైతే టైంలో వెళ్ళగలుగుతారో అదే టైంలో భవిష్యత్తులో వచ్చే RegionalRingRoad నుండి కూడా సేమ్ టైంలో రీచ్ అవుతారు. So time is money. Do invest in real estate at Regional Ring Road. So make your money to work for you.
So చూశారు కదా, ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో RegionalRingRoad అనేది మీకు ఇప్పుడు బేస్ పాయింట్. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలా రీజనబుల్ ప్రైస్ లో దొరుకుతుంది కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. సో మా దాంట్లో ఈ ఒక్క రోజులో ఇరవై ప్లాట్స్ ఎలా క్లోజ్ అయినాయి ఏంటి అనేది ఒకసారి చెప్తాను. ఈ వెంచర్ వచ్చేసి మనకు వరంగల్ హైవేలో జస్ట్ వరంగల్ హైవేకి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మనకి వెంచర్ ఉండడం జరుగుతుంది. ఏదైతే మనకు యాదగిరిగుట్ట టెంపుల్, ఆ టెంపుల్కి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో మనకి వెంచర్ ఉండడం జరుగుతుంది. అండ్ ఇది కంప్లీట్లీ ఒక గేటెడ్ కమ్యూనిటీ అనమాట. ఒక ఫార్టీ ఫైవ్ ఏకర్స్లలో మనకి ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి మంచి అప్రిసియేషన్ రాబోతుంది. ఈ పెదకందుకూరు వెంచర్ అనేది అటు వరంగల్లో మామ్నూర్ ఎయిర్పోర్ట్ కావచ్చు, ఇటు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావచ్చు, ఈ రెండు ఎయిర్పోర్ట్స్ కి మధ్యలో ఉంటది. సో ఈ యొక్క డెవలప్మెంట్స్ అనేది చాలా అద్భుతంగా ఉన్నాయి. సో మన కంపెనీ ఇచ్చేది ఒక చిన్న అడ్వాంటేజ్ ఇన్వెస్టర్ కి రేపు పొద్దున్న రీసేల్ అనేది అధిగమించడానికి మనము టీ హోమ్స్ ఉంచాలి. టీ హోమ్స్ భరోసా కార్డ్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఆ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళ దాంట్లో ఒక ఇద్దరు ముగ్గురు మాటలు విందాము.
నా పేరు సత్యశీలారెడ్డి, బీరంగూడ నుంచి వచ్చాము. ఇంతకుముందు వీళ్ళ టీ హోమ్స్లోనే కొందూర్గు దగ్గర ఒక ప్లాట్ కొన్నాము. ఆ తర్వాత ఇక్కడ యాదగిరిగుట్ట దగ్గర కూడా ఇక్కడ బాగుంటుంది వెంచర్ అని చెప్పి ఇక్కడ కూడా వచ్చి ఇవాళ తీసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా వీళ్ళ వెంచర్లో మాకు జెన్యున్ అనిపించింది, బాగా బ్రోచర్లో ఉన్న రేటుకే ఇస్తున్నారు.
హాయ్ అండి, మేడం గారు అక్కింపేట ఎయిర్పోర్ట్ నుండి వచ్చినారు. ఆ, చాలామంది డిఫెన్స్ వాళ్ళు మన మీద నమ్మకంతో టీ హోమ్స్ ప- పరివారంలో ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తున్నారు.
హాయ్ అండి, my name is Udayasri. So ఇక్కడ నేను ఈ యాదగిరిగుట్ట దగ్గర ఈ మెయిన్ హైవే దగ్గర టీ హోమ్స్ సైట్ విజిట్ చేయడానికి వచ్చాను. సో ఈ సైట్ విజిట్ చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ కూడా చాలా బాగా ఉన్నాయి. సైట్ విజిట్లో ఇక్కడ ఒక ప్లాట్ కూడా బుక్ చేయడానికి వచ్చాను. సో మీరు నచ్చితేనైతే మీకు ఈ సైట్ని విజిట్ చేయండి, ఒకసారి ఈ వీళ్ళని ఈ టీంని సంప్రదించండి. Thank you.
Hi, I'm Shashi. Uh, I'm coming from Beeramguda. This is the second property that we have invested in here, uh, one in Kundurg, and this is the highway facing venture.
Uh, this is the Pedda Kandukuru venture that we have uh, we are planning to invest in. Uh, very reliable and very professional setup here uh, in T Homes. This is a very good company that uh, we have always uh, trusted uh, to buy the property from. Very happy to collaborate and uh, very happy to buy properties uh, here. Uh,
So వీళ్ళందరూ కూడా మన దాంట్లో ప్రీవియస్గా ఇన్వెస్ట్మెంట్ చేసి ఇప్పుడు మళ్ళీ మన ప్రాజెక్ట్స్ నచ్చి మన దగ్గర మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వచ్చిన వాళ్ళే వీళ్ళందరూ. ఒకసారి మన సైట్ వీడియో చూద్దాము ఎలా ఉంది అనేది.
ఆఫ్టర్ ఆల్ పదే కదా సాంబా, నీకున్న ఆస్తితో పోలిస్తే అది ఎంత?
అప్పుడు పదే, ఇప్పుడు యాభై.
ఆ. ఉమ్.
దాని చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. ఎనిమిది వేల గజాలు బంగారం రామూర్తి.
ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా కావాలన్నా, సైట్ విజిట్ కావాలన్నా కూడా ఈ కింద నెంబర్కి కాల్ చేయండి. Thank you very much. This is AvinashKolipaka signing off.